నలభై సంవత్సరాలుగా అన్నదానం చేయిస్తున్న ఆదోని మాజీ ఎమ్మెల్యే ప్రకాష్ జైన్ తన ప్రాణం ఉన్నంత వరకు ఈ కార్యక్రమం కొనసాగుతుందని ప్రకటన. ఆదోని మండలం బైచగిరి గ్రామంలో వెలిసిన శ్రీ గంగా భవానీ దేవాలయంలో నలభై సంవత్సరాలుగా నిరంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్న మాజీ ఎమ్మెల్యే ప్రకాష్ జైన్ను అభినందించిన బీజేపీ నేత మలేకర్ శ్రీనివాస్, VHP నేత బసవన్న గౌడ్. మంగళవారం దుర్గాష్టమి సందర్భంగా బైచిగేరిలో ఉన్న గంగా భవానీ ఆలయానికి భక్తులు భారీ ఎత్తున తరలివచ్చారు. దుర్గాష్టమి ఉన్నందున ఆలయం భక్తులతో కిటకిటలాడింది. వేల మందికి అన్నదానం నిర్వహిస్తున్న మాజీ ఎమ్మెల్యే ప్రకాష్ జైన్ గొప్ప దానకర్ణుడని గ్రామస్తులు ఆనందం వ్యక్తం చేశారు. తమకు ఏ కష్టం వచ్చినా ప్రకాష్ జైన్ సహాయ సహకారాలు అందిస్తారని వారు తెలిపారు. ఆలయానికి వచ్చిన ముఖ్య నేతలను మాజీ ఎమ్మెల్యే ప్రకాష్ శాల్వాలతో సత్కరించి వారితో పాటు అమ్మవారి దర్శనం చేసుకున్నారు. ఆలయానికి వచ్చిన భక్తులు ప్రకాష్ జైన్ నిర్వహించిన అన్నదానంపై చర్చించుకున్నారు. ఎంతో రుచికరమైన వంటకాలు ఏర్పాటు చేసిన ప్రకాష్ జైన్ నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని భక్తులు తెలిపారు. బైచిగేరి గ్రామ పెద్దలు దానకర్ణుడైన మాజీ ఎమ్మెల్యే ప్రకాష్ జైన్ను ఘనంగా సన్మానించారు.
మన మాజీ ఎమ్మెల్యే అయినటువంటి ప్రకాష్ జైన్ గారు గత నలభై సంవత్సరాల నుంచి కూడా ఈ దేవాలయంలో అన్నదానం నిర్వహిస్తున్నటువంటి వారికి, వారి కుటుంబానికి అందరికీ కూడా విశ్వ హిందూ పరిషత్ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ యొక్క దేవాలయం చాలా ప్రాచీనమైనది. ఒక దాదాపుగా ఒక అరవై నుంచి డెవలప్ చేసుకుంటూ డెవలప్ చేసుకుంటూ ఈ రోజు చాలా మన ఆదోనిలోనే ఒక తలమానికంగా అయినటువంటి ఒక టెంపుల్. అందుకు చాలా చుట్టూ మంది పక్కలు పక్కన ఉన్నటువంటి ప్రజలు రాయచూరు నుంచి అయితేనేమి, బళ్ళారి నుంచి అయితేనేమి, అలాగే వివిధ గ్రామాల నుంచి కూడా ఈ రోజున ఇక్కడ సందర్శన జరిగినది. కనుక ఈ రాబోయే రోజుల్లో కూడా మరింత పెద్ద ఎత్తున ఈ యొక్క ఉత్సవాలు జరుపుకోవాలని చెప్పేసి బసగేరి ప్రజలకు తెలుసుకుంటూ ధన్యవాదాలు. జై శ్రీరామ్. బసవనగౌడ విశ్వ హిందూ పరిషత్ అధ్యక్షుడు.
శుభాకాంక్షలు. ఈరోజు కర్నూలు జిల్లా ఆదోని నియోజకవర్గంలో బైచిగేరి గ్రామంలో శ్రీ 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 అంబాభవాని దేవాలయం దుర్గాష్టమి సందర్భంగా ఈరోజు భక్తాదులు అందరూ ఇచ్చేసినారు. అలాగే ఈరోజు ఇక్కడ అన్నదాన కార్యక్రమం కూడా ఉంటుంది. ఈ అన్నదానానికి దాదాపు నలభై ఏళ్ళుగా, ఇది నలభై ఒక్క సంవత్సరంగా ఈ అన్నదానం మాన్యశ్రీ ప్రకాష్ జైన్ గారు వారి ద్వారా అన్నదానం ఈరోజు కార్యక్రమం జరుగుతూ ఉంది. ఆ భక్తాదులందరూ కూడా అన్నదానం స్వీకరించవలసిందిగా కోరుచున్నాం. నా పేరు మలేకర్ శ్రీనివాస్, బైచిగేరి భక్తుడు.
శ్రీరామ్. ఈరోజు దుర్గా అష్టమి కనుక ప్రతి సంవత్సరం మాదిరిగా బైచిగేరి గ్రామంకి రావడం జరిగింది. ఈ సందర్భంలో obc మోర్చా బీజేపీ జిల్లా నాయకులైన మణికర్ శ్రీనివాస గారు, VHP నాయకులు బసవగౌడ్ గారు, అలాగే లోకల్ నాయకులు రెడ్డి గారు, మాజీ కౌన్సిలర్ మన వెంకటేశ్వర గారు, అలాగే చాలామంది భక్తాదులు వచ్చినారు. ఈ చుట్టుపక్కల గౌడు చెప్పినట్ల ఈ చుట్టుపక్కల ప్రజలే కాక వేరే ప్రాంతం నుంచి కూడా రాయచూరు, బళ్ళారి ఆ ప్రాంతం నుంచి కూడా వస్తున్నారు. ఇది ప్రతి ఏటా రాను రాను భక్తాదులు ఎక్కువ ఉన్నారు. కనుక ఈ యొక్క మంచి కార్యక్రమానికి నలభై సంవత్సరాల కింద సింగ్ గారు వచ్చి మీ పేరు మీద అన్నదానం చేస్తాము అని చెప్పడంతో ఇక్కడ ఉండే సింగులు ద్వారా ఆ రోజు ప్రారంభమైన అన్నదానం ఈ రోజు వరకు జరుగుతుంది, రాబోయే రోజుల్లో కూడా జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా చెప్తున్నా. ఇది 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 రాజకీయంగా చేసే విధానం కాదు. ఇది ఇది ఒక అమ్మమాత మీద భక్తితో మేము చేసే కార్యక్రమం తప్ప దీంట్లో ఎలాంటి రాజకీయాలు లేవు, ఎలాంటి ఎలాంటి దీంట్లో సంబంధం లేదు. కేవలం నాకు ఉండే అమ్మ మీద విశ్వాసంతో ఈ కార్యక్రమం చేస్తున్నాను తప్ప వేరే వేరే దురుద్దేశం ఏం లేదు. కనుక ఇక్కడ వచ్చిన భక్తాదులంతా ఇక్కడ ఇచ్చిన ప్రసాదం స్వీకరించి అమ్మగారి ఆశీర్వాదం తీసుకొని అలాగే మమ్మల్ని కూడా ఆశీర్వాదించమని ఆ భక్తాదులకు భగవంతునికి నేను వేడుకుంటున్నాను. నా పేరు ప్రకాష్ జైన్, మాజీ ఎమ్మెల్యే ఆదోని.